నాది నార్మల్ Delivery, ఆబ్వియస్గా స్టిచెస్ పడతాయి. సో కూర్చోవడం చాలా పెయిన్ఫుల్గా ఉంటుంది. మార్నింగే లేచి ఫ్రెష్ అప్ అయిపోయాను. అలాగా ఫేస్ వాష్ చేసుకొని కొంచెం మాయిశ్చరైజర్ పెట్టేసుకొని Baby తో ఫస్ట్ నైట్ గడిచింది, చాలా బాగా గడిచింది. కానీ నిద్రే లేదు. I know అది ఖచ్చితంగా ఉండదు. సో ఇక్కడ డాక్టర్ వన్ లాస్ట్ టైం వచ్చేసి షుగర్ టెస్ట్ చేసేస్తున్నారు Baby కి, అండ్ ఆల్రెడీ జాండీస్ టెస్ట్ కూడా చేస్తున్నారు అనమాట. ఇంకా మళ్ళీ పడుకున్నాను మధ్యలో ఒక టూ అవర్స్, ఎందుకంటే I couldn't wake up. నేను పెయిన్ కిల్లర్స్ వేసుకుంటున్నాను, హై ఎండ్వి కొంచెం. సో అందుకని చెప్పేసి నేను లెగలేకపోతున్నాను అనమాట. Baby కోసం నాకు కొలెస్ట్రాల్ కొంచెం తీశారు, అవి లిటిల్ డ్రాప్స్ వచ్చినాయి. సో అది పట్టేశారనమాట. తేజు ఇక్కడ చాలా ప్రౌడ్ ఫీల్ అవుతున్నాను నేను నిన్ను అని అన్నారు, ఎందుకంటే ఆయన నా పెయిన్ ని పక్క నుండి చూశారు. నేను ప్రౌడ్ గా ఫీల్ అవుతున్నాను ఆయన చూసి, ఎందుకంటే he was very strong. ఆయన అంత స్ట్రాంగ్ ఉంటారని కూడా నేను అనుకోలేదు. ఇంకా Baby ని ఇంటికి తీసుకెళ్ళిపోతున్నాం. గ్రాండ్ వెల్కమింగ్ చేయలేదు కానీ మాకు నచ్చిన దాంట్లో చేసుకున్నాము, ఎందుకంటే ఫ్యూచర్ వ్లాగ్స్ లో చాలా ఎక్సైటింగ్ గా జరగబోతున్నాయి. సో స్టే ట్యూన్ అండ్ subscribe చేసుకోండి. ఇదే నా చిట్టి తల్లి చెయ్యి.